జై శ్రీరామ్. మీకు శ్రీరాముడు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి, హనుమంతుడు ఇష్టమైతే లైక్ చేయండి. జై శ్రీరామ్. Welcome to my YouTube channel. రాముడు తన బాణాలు దేనితో తయారు చేయబడినవని సుగ్రీవునికి చెప్పెను? కుమారస్వామి జన్మించిన వనంలోని బంగారు కాండములు. సిక్స్టీ టూ క్వశ్చన్, సుగ్రీవుని భార్య పేరు? రూమ. అరవై మూడవ ప్రశ్న, వాలి భార్య పేరు? తార. వాలి సుగ్రీవుల రాజ్యం పేరేమిటి? కిష్కింధ. వాలిని కవ్వించి పారిపోయి బిలంలో దాక్కున్న రాక్షసుడు పేరేమిటి? మాయావి. హిమవంతుని సలహాతో వాలితో యుద్ధానికి వచ్చిన రాక్షసుడు ఎవరు? దుందుభి. వాలి విసిరిన దుందుభి కళేబరం ఎవరి ఆశ్రమంలో పడెను? మాతంగ ముని ఆశ్రమం. వాలి కుమారుని పేరేమిటి? అంగదుడు. రాముడు ఒకే బాణంతో ఎన్ని ఫల వృక్షములను భేదించెను? ఏడు. సుగ్రీవుని రాజాభిషేకం తర్వాత రామలక్ష్మణులు ఎక్కడ నివసించెను? Prasavana Giri. Thank you for.